Welcome to cinema robo. మనకి టైం బాగున్నప్పుడు అన్ని పరిస్థితులు మంచిగానే కనిపిస్తాయి. కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు అన్నీ వ్యతిరేకంగా మారిపోతాయి. ప్రస్తుతం ఒక సెలబ్రిటీ జంట పరిస్థితి ఇలాగే ఉంది. టాలీవుడ్లో దాదాపు అందరి హీరోలతో నటించింది. ఇక అసలు విషయానికి వస్తే ఆ సెలబ్రిటీ మరెవరో కాదు, నటి భూమిక. ఈమె ప్రముఖ ఫిట్నెస్ ట్రైనర్, యోగా టీచర్ భరత్ ఠాకూర్ని పెళ్లి చేసుకుంది. సినిమాలో బాగానే సంపాదించింది. ఆ డబ్బుతో సినీ నిర్మాణ రంగంలో అడుగుపెట్టింది. ఆ సినిమాలు ఫ్లాప్ కావడంతో అప్పుల్లో ఉందని సమాచారం. ఇలాంటి పరిస్థితుల్లో ఈమె మా స్నేహితురాలు అని చెప్పుకున్న వాళ్ళంతా ఇప్పుడు ఒక్కొక్కరుగా దూరం అయిపోతున్నారంట. రీసెంట్గా దుబాయ్లో ఫిట్నెస్ క్లాసులు కూడా ఇచ్చారు. కానీ అది కూడా వర్కౌట్ కాలేదంట. పాపం మళ్ళీ సినిమాలకు ప్రయత్నించినా అవి కూడా సరైన ఫలితాలు ఇవ్వలేదు. మొత్తం 10 కోట్ల రూపాయల దాకా నష్టాల్లో ఉన్నారంట. పీకల్లోంత అప్పుల నుంచి తమ అభిమాని నటి ఎలా బయటపడుతుందని భూమిక అభిమానులు మరియు సినీ జనాలు అనుకుంటున్నారు. దేనికైనా సంపాదించిన డబ్బు స్థిరంగా ఉండాలంటే రాసిపెట్టి ఉండాలేమో. మరిన్ని ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా సినిమా రోబో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.